హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ usirikayapachhadi. మనం ఉసిరికాయలతో ముక్కల పచ్చడి, తురుము పచ్చడి చేసుకుంటాం కదా. ఉసిరికాయ పచ్చడిని ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇది రైస్లోకి అయితే చాలా చాలా రుచిగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ముందుగా ఒక హాఫ్ కేజీ కాయలను తీసుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. ఎక్కడైనా ఉసిరికాయలు కొంచెం నల్లగా ఉంటే చాకుతో కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి, ఆయిల్ వేడైన తర్వాత మనం ఇంతకుముందు తీసుకున్న ఉసిరికాయలను వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఉసిరికాయలని ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు స్టవ్ని స్లిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి. ఇలా ఉంటే ఇవి కొంచెం వేగిపోతాయి, ఉసిరికాయలు అనేది మెత్తబడిపోతాయి. ఇప్పుడు ఉసిరికాయ కలుపుకున్న తర్వాత ఈ విధంగా ఉసిరికాయ ఉడికిపోతుంది. స్పూన్తో చూస్తే ఇవి మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని మరీ ఎక్కువసేపు వేయించుకోవడం కూడా అవసరం లేదు. ఇప్పుడు ఈ ఉసిరికాయలను తీసుకున్న తర్వాత వీటిని చల్లార్చుకోవాలి. మనకి ఈ సీజన్లో ఉసిరికాయలు ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి మనం ఉసిరికాయ పచ్చడి, ఉసిరికాయ పులిహోర ఈ విధంగా చేసుకొని తినేయచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఉసిరికాయలు చల్లారేలోపు ఇదే కడాయిల్లో పావు కేజీకి ఎక్కువ ఆయిల్ని తీసుకోండి. హాఫ్ కేజీ తక్కువ, పావు కేజీకి ఎక్కువ తీసుకోండి. అయితే పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ పచ్చళ్ళకు వాడండి, రుచికరంగా ఉంటాయి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక 2 ఎండుమిర్చి, ఒక 5-6 వెల్లుల్లిపాయలను వేసి ఒకసారి కలుపుకోండి. ఇవి వేగేటప్పుడు స్టవ్ని స్లిమ్లోనే పెట్టుకొని అటు ఇటు కలుపుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకును యాడ్ చేసి పావు స్పూను ఇంగువను కూడా వేసి కలుపుకోవాలి. చివరిగా మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు చిటికెడంతా పసుపును కూడా యాడ్ చేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇంతకుముందు చల్లార్చుకున్న ఉసిరికాయలను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. చాకుతో ఈ విధంగా అంటే ఉసిరికాయ ముక్కలు అనేది వస్తాయి. అన్నింటినీ తీసి పెట్టుకోండి. ఈ విధంగా మొత్తం కట్ చేసుకున్న తర్వాత వీటిని అన్నింటినీ ఒక మిక్సీ జార్లో వేయాలి. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ ఉసిరికాయలకు 3 స్పూన్స్ వరకు సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లిపాయలు, పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ వేయించిన మెంతి జీలకర్ర పొడి, ఒకటి నిమ్మకాయ కట్ చేసుకొని ఇలా రసం పిండుకోండి.
ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు 2-3 సార్లు కలుపుకుంటూ ఇలా మిక్సీ పట్టుకోండి. ఇందులోనే కారంని యాడ్ చేయాలి. ఇప్పుడు నేను ఒక హాఫ్ కేజీ ఉసిరికాయలకి 5 స్పూన్ల కారం యాడ్ చేస్తున్నాను. మీరు పచ్చడి కారం కారంగా కావాలనుకుంటే ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కారంను ఒకసారి కలుపుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని మనం ఇంతకుముందు తాలింపు పెట్టుకున్న దాంట్లో వేసి కలుపుకోవాలి. మీరు పచ్చడిని తురుముకొని కూడా పెట్టుకోవచ్చు, ఈ విధంగా మిక్సీ పట్టుకొని కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పూర్తిగా కలిసేంత వరకు కలుపుకోండి. మీకు పచ్చళ్ళలోకి ఇంకా ఆయిల్ ఎక్కువగా కావాలనుకుంటే ఆయిల్ని కొంచెం వేడి చేసి చల్లార్చుకొని కలుపుకోండి. అయితే పచ్చడి తాలింపు పెట్టుకున్న తర్వాత ఒక 2-3 రోజుల పాటు దీన్ని కలుపుకుంటూ ఉండండి. దీన్ని కలిపిన తర్వాత ఒక గాజు సీసాలో మనం భద్రపరుచుకుంటే ఒక సంవత్సరం పాటు నిలువ ఉండే ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.